అందరికీ నమస్కారం. గోదావరి జిల్లాలో పట్టిసీమ క్షేత్రం, వీరభద్రస్వామి క్షేత్రం అంటారు. అక్కడ గట్టున ఉన్న హోతా జమీందారు గారి సంస్థానంలో ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో యజ్ఞాలు నిర్వహించబడ్డాయి. అందులో భాగంగా ప్రస్తుతం బ్రహ్మశ్రీ విష్ణుభట్ల భీమశంకర స్వామియాజులు గారి చేత ఆప్త వాజపేయం, శరద్వాజపేయం అని కూడా అంటారు దీన్ని, నిర్వహించబడుతుంది. దీని యొక్క వైశిష్ట్యం, అసలు యజ్ఞాల యొక్క వైశిష్ట్యాల గురించి బ్రహ్మశ్రీ విష్ణుభట్ల జగన్నాథ ఘనపాఠి స్వామియాజులు గారి చేత, అంటే వీరు కూడా వారి ఎన్నో యజ్ఞాలు చేసిన వారు, వైశిష్ట్యాన్ని వివరిస్తున్నారు.
ఓం అజ్ఞేనయ సుపథా రాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమా. మనకి లోకంలో అనేక మంది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది వర్ణములు వారు అనేక మంది ఉన్నారు. ఇందులో బ్రాహ్మణుడికి మరి సాంగస్వాధ్యాయ అధ్యేతవ్య జ్ఞేయశ్చ అని బ్రాహ్మణుడైన వాడు అష్టవర్షం బ్రాహ్మణ ఉపనయేత తమధ్యాపయేత. ముందర వేదాధ్యయనం చేయటం, ఆ తర్వాత యజ్ఞయాగాదులు చేయటం, ఇది బ్రాహ్మణ కర్తవ్యం. ఇందులో మరి అనేక గొప్ప క్షేత్రములు, అనేక క్షేత్రములు ఉన్నాయి. పంచకాశీలు అని. ఇందులో మనకి వారణాసి అందరం గొప్పగా చెప్పుకునే కాశీ. ఆ తర్వాత మనకి పట్టిసీమ అని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటాం. ఇక్కడ ఇది వీరభద్ర క్షేత్రం, అఖండ గోదావరి తీరం. మరి ఇక్కడ అనేక యజ్ఞయాగాదులు జరిగిన స్థలం. ఒక యజ్ఞం జరిగితేనే అది యజ్ఞభూమి అని చెప్పుకుంటూ ఉంటాం. అందుకే రామాయణంలో అయోధ్యలో సరైవాశ్చోత్తరే తీరే యజ్ఞభూమిర్విధీయతాం అని రామాయణంలో సరయూ నదికి ఉత్తరంలో అనేక యజ్ఞయాగాదులు జరిగినట్టుగా మనకి రామాయణంలో తెలుస్తోంది. అదే ప్రకారంగా ఈ పట్టిసీమలో ఇక్కడ హోతావారి భవనంలో అనేక యజ్ఞయాగాదులు అనేక మంది ఈ మధ్య ఒక 10 సంవత్సరాల కాలంలో అనేక యజ్ఞయాగాదులు జరిగినాయి. అక్కడ ఆప్తవాజపేయ బృహస్పతి సవ యాగం. ఏమండి, ఈ యాగములు ఎందుకు చెయ్యాలి, ఏమిటి అని అనేక మందికి సందేహం కలుగుతుంది. బ్రాహ్మణుడికి మొత్తం 40 సంస్కారములు, 8 అష్టావాత్మగుణాః అని చెప్తుంది. కనుక దాంట్లో ప్రధానమైన మనకి ముందర పంచదశ సంస్కారములు అని స్మార్త సంస్కారములు, ఆ తర్వాత మనకి సప్త పాకయజ్ఞములు, సప్త హవిర్యజ్ఞములు, సప్త సోమయజ్ఞములు అని చెప్పారు. 21 సంస్కారములు. అందులో ఎంతో గొప్ప విశిష్టమైన ఆప్తవాజపేయ మహాయాగం. ఈ యాగం కూడా ఒక శరీరానికి సంస్కారం లాంటిది. దీన్ని వేదంలో అనేక చోట్ల వాజపేయ ప్రశ్న అని ప్రత్యేకంగా బ్రాహ్మణంలో ఆ పన్నం ఒక పన్నం మొత్తాన్ని బ్రహ్మ why వాజపేయ అన్నం why వాజపేయ అని అనేక రకాలుగా చాలా గొప్పగా దీన్ని వర్ణించారు. ఇది రాజా రాజసూయేన యజేత బ్రాహ్మణో బృహస్పతి సవేన యజేత అని చెప్పింది. మరి రాజులైన వారు ఇటువంటి పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చెయ్యాలి. బ్రాహ్మణుడు చేయడం అంటే చాలా కష్టసాధ్యం. కేవలం ఈ వాజపేయ యాగంలో చెప్పిన దక్షిణలు చూస్తే దాంట్లో ఒక వందో వంతం కూడా మనం ఇవ్వగలమా ఇవ్వలేమా అంటే ఎవ్వరం ఇవ్వలేని పరిస్థితి. ప్రత్యేకంగా ప్రతి సోమయాగానికి 108 112 గోవులు దక్షిణ చెప్తే ఈ వాజపేయ యాగానికి సప్తదశ రథాన్ దదాతి సప్తదశానాంసి సప్తదశాజాః సప్తదశావీః సప్తదశ దాస్యః సప్తదశాజాః అని 17 17 చొప్పున రథాలు, గోవులు, చివరికి అన్నీ చెప్పి 1000 గోవులు ఒక్కొక్కళ్ళకి 100 గోవులు చొప్పున సప్తదశ శతాం దదాతి అని మనిషికి 100 గోవులు చొప్పున మళ్ళీ ప్రత్యేకంగా చెప్పినాయి. కనుక ఇటువంటి ఆప్తవాజపేయ బృహస్పతి సభ యాగం ఈ పట్టిసీమలో జరగటం చాలా విశేషమైన కార్తీక మాసం. సాక్షాత్తు కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుణ్ణి ఒక దీపారాధన కానీ మనం సాధారణ సత్యనారాయణ స్వామి వ్రతం, రుద్రాభిషేకం చేసుకుంటేనే విశేషమైన ఫలితం అని అందరం అనేక రకాలుగా చేస్తూ ఉండేవాళ్ళం. మరి ఇటువంటి ఆప్తవాజపేయ మహాయాగం 27వ తేదీ అగ్నిశోమీయ యాగం, 28 సప్తదశ ప్రాజాపత్యాను అని సాక్షాత్తు బ్రహ్మగారికి సంబంధించిన 23 విశేషమైన ఈ వప హోమములు, దానికి సంబంధించిన సాయంత్రం మళ్ళీ అంగయాగములు, అదే ప్రకారంగా ప్రాతకాలంలో బహిష్పవమాన అవభృతం సామవేదం వారి అవభృతం జరుగుతుంది. ఆ అవభృత విశేషం ఏమిటి అంటే సాక్షాత్తు అశ్వమేధ యాగం కలియుగంలో చేయటానికి అవకాశం లేదు. ఆ బహిష్పవమాన అవభృతం అని జరించుకుంటే సాక్షాత్తు అశ్వమేధ యాగంలో అవభృత స్నానం చేసిన విశేష ఫలితం వస్తుంది. కనుక అనేక మంది భక్తులు ఇక్కడ కోనసీమ ప్రాంతంలో దగ్గరలో మనకి జరుగుతోంది కనుక 50 మంది భక్తులు అందరూ 27, 28, 29 యాగ అవభృతం జరుగుతుంది. మరి అవభృతంలో యజమాన పత్నులు ఈ 8 రోజుల పాటు ఎంతో ఉపవాస దీక్షతో యాగాన్ని ఆచరిస్తూ ఎన్నో నియమ నిష్టలు ఉన్నాయి. మరి అదే ప్రకారంగా మనం అనేక ముద్రలు అని మనకి సంధ్యావందనంలో చెప్పుకుంటూ ఉంటాం. ప్రత్యేకంగా యజ్ఞముద్ర అని ఇట్లా పెట్టుకొని కేవలం మొదటి రోజు ఈ యజ్ఞయాగం సంకల్పం చేసి ఋత్విగ్వరణ, అదే ప్రకారంగా ఋత్విక్కులందరికీ మధుపర్క యాగమని చేసి దీక్షణీయ యాగమని చేసి ఆ తర్వాత వారి దంపతులిద్దరూ మరి శరీరానికి మరి వెన్నపూస అనేది రాసుకొని ఈ యాగంలో 3 రోజుల పాటు 22, 23, 24 3 తేదీలు ఈ దీక్ష కార్యక్రమాలు నడిచినాయి. రేపు తెల్లవారితే 24 అనగా ఆ రోజు ప్రాయణీయ యాగం. ఇంకా ఆ తర్వాత అనేక విశేషమైన యాగములు జరుగుతూ ఉంటాయి. 50 మంది భక్తాదులు 27, 28, 29 ఈ 3 రోజులు ఇక్కడ గోదావరి మహాక్షేత్రంలో భద్రకాళి సమేత వీరభద్రస్వామి సన్నిధిలో అఖండ గౌతమి నదీ తీరాన 50 మంది భక్తులు వచ్చి ఇక్కడ గోదావరి స్నానం చేసి ఇక్కడ బహిష్పవమాన అవభృతం, ఆ ఆగ్నేయ ఐంద్రాజ్ఞ ఐంద్ర మారుత సారస్వత అదే ప్రకారంగా ప్రాజాపత్య యాగములన్నీ దర్శనం చేసి ఇక్కడ జరిగే ఋగ్వేద యజుర్వేద సామవేదములు అవన్నీ అందరూ మరి 3 వేదాలతో జరిగేది సోమయాగం. ఆ 3 వేదాలు చక్కగా శ్రవణం చేసి యజ్ఞప్రసాదం తీసుకొని భక్తాదు అందరూ వెళ్ళవలసిందిగా ఎవరికి చేతైన సహాయం, దీనికి ఎన్నో లక్షలు ఖర్చు పెడితే కానీ ఈ యాగం జరగటం చాలా శ్రమసాధ్యం. అదే ప్రకారంగా విష్ణుభట్ల వారి వంశంలో వారి తరతరాలుగా అనేక మంది వేదాధ్యయనం చేసి అనేక మంది యజ్ఞయాగాదులు చేసి మా తండ్రులు విష్ణుభట్ల ఆదినారాయణ యాజులు గారు, జగన్నాథ యాజులు గారు, శ్రీరామచంద్ర యాజులు గారు వారందరూ కూడా ఈ పౌండరీక వాజపేయ అనేక యజ్ఞయాగాదులు చేయించి చేస్తున్నారు. ఆ వంశంలో భీమశంకర సోమయాజులు గారు, దీక్షితులు గారు యాగం చేస్తున్నారు. కనుక యావన్ మంది భక్తాదులు ఈ యాగంలో పాల్గొని అందరూ యజ్ఞప్రసాదం తీసుకొని ఎవరికి అవకాశం ఉన్నా యజ్ఞభిక్ష యాగభిక్ష నమస్కారం చేసి అందరూ యజ్ఞంలో పాల్గొవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఈ వాజపేయ యాగం చేయడం వలన క్షత్రియులుగా మారతారు. అంటే బ్రాహ్మణుడు ఈ యాగం చేయడం వలన క్షత్రియుడిగా మారతాడు. మళ్ళీ బ్రాహ్మణ్యాన్ని తిరిగి పొందడం కోసం ఈ వాజపేయ యాగం అయిన తర్వాత బృహస్పతి సవం అనే యజ్ఞం చేస్తారనమాట. అంటే ఈ వాజపేయం బ్రాహ్మణులకి రెండు భాగాలుగా ఉంటుందన్నమాట. ఒక భాగం వాజపేయంగా ఉంటుంది, రెండవ భాగం బృహస్పతి సవంగా. ఆ బృహస్పతి సవం చేయడం వలన మళ్ళీ తిరిగి బ్రాహ్మణ్యాన్ని పొందుతారనమాట. ఇది ఈ యజ్ఞాన్ని బ్రహ్మశ్రీ విష్ణుభట్ల జగన్నాథ గణపతి స్వామియాజులు గారు గత సంవత్సరం నిర్వహించున్నారు. ఈ సంవత్సరం వీరు నిర్వహిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి యజ్ఞాలు జరగడం లోకానికి చాలా చాలా ఉపయుక్తమైనవి. ఇది అరుదుగా జరిగే సంఘటన. అందరూ కూడా వచ్చి యజ్ఞేశ్వరుని ఆశీర్వాదాలు పొందగలరు.